తెలంగాణకు జపాన్ దిగ్గజ కంపెనీ మారుబెని మరి 600 ఎకరాల్లో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్. ఉన్న ఇండస్ట్రియల్ పార్కును బ్రహ్మాండంగా నడపండి. ఉన్న ఇండస్ట్రియల్ పార్కులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని ఒక్కసారి ప్రజలకు తెలియజేయండి. ఎక్కడెక్కడ ఉన్నాయో ఇండస్ట్రియల్ పార్కులన్నీ వాటిని తయారు చేసి దాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా దాంట్లో ఎంతమంది ఉద్యోగస్తులు కావాల్సింది ఉంది. నిజంగా ఒక్క చట్టం తీసుకురండి. అసలు రాజకీయంలో కానీ ఉద్యోగంలో కానీ ఏ కంపెనీలైనా ఇతరత్ర రాజకీయ నాయకుల ఇతరత్ర రాజకీయం ఏదైతే ఏ రంగంలో అయినా ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేయటానికి వీల్లేదు. కేవలము తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళకే ఉద్యోగాలు అనేటటువంటిది ఒక చట్టం తీసుకుని ఒక జీవో తీసుకురండి, చూద్దాం. మొత్తం ఇండస్ట్రియల్ పార్కులకు వెళ్ళి చూడండి ఎవరు పనిచేస్తున్నారు. వీళ్ళను తెలంగాణలోను ఒళ్ళు వంచి చేసే విధంగా వాళ్ళకు ఒక జాబ్ ఇచ్చి ఒళ్ళు వంచి చేయమని చెప్పి చెప్తే డెఫినెట్గా చేస్తారు. చేసిన పుట్టుకనే మీరు ఉచితాలు ఇచ్చేసి టోటల్గా వాళ్ళను లండుగాలని చేస్తున్నారు. లండుగల్లు అవుతున్నారు టోటల్గా. తాగుతున్నారు, పంటున్నారు, తింటున్నారు, పంటున్నారు. 12 ఒంటి గంట దాకా లేత్తలేరు ఎవ్వడు కూడా. ఏ ఇంట్లోకైనా పోయన్నా చూడుండ్రి, ఏ ఇంట్లోకైనా పోయి చూడుండ్రి, నీకు ఎలాంటి పరిస్థితి ఉందో ఒక్కసారి మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా వాస్తవానికి. కాబట్టి ప్రతి ఇంట్లో సమస్యని ఇండస్ట్రియల్ పార్క్ తెత్తా, ఆ పార్క్ తెత్తా, ఈ పార్క్ తెత్తా, ఎందుకండి ఇది? అసలు తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరిచేటటువంటిది మొఖాలు లేవు. ఈ ఇండస్ట్రియల్ పార్క్ 600 ఎకరాల్లో తెస్తారట. ఏం చెప్తాం చెప్పి ఇక వీళ్ళకి ఏం చెప్పాలా? బుద్ధి జ్ఞానం లేకుండా ఉన్నది వ్యవహారం అంతా. ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు రూపాయలు 1000 కోట్ల పెట్టుబడి, దశల వారీగా రూపాయలు 5,000 కోట్లకు పెరిగే అవకాశం, 30,000 మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు, లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ఉభయ పక్షాల సంతకాలు, 30,000 మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు, లెటర్ ఆఫ్ ఇంటెంట్స్పై ఉభయ పక్షాల సంతకాలు. తెలంగాణకు స్వాగతం మారుబేని ప్రతినిధులతో సీఎం. మెట్రో, మూసి, రేడియల్ రోడ్లకు సహకరించండి. మెట్రో రెండో దశ విస్తరణకు 11,693 కోట్ల రుణం ఇవ్వండి. మా జైకా ప్రతినిధులను కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలని స్పష్టం చేసిన జైకా. సోనీ ప్రధాన కార్యాలయంలో తెలంగాణ బృందం అత్యాధునిక ఫిలిం సిటీ ఏర్పాటుకు యోచన.
తెలంగాణలో ఇప్పుడు ఏమంటాం చెప్పండి. ఒక నిజంగా మిత్రులారా, మీరే అనండి, అత్యాధునిక ఫిలిం సిటీ ఏర్పాటుకు యోచన అంట. అత్యాధునిక ఫిలిం సిటీకి యోచన బాగానే ఉంది, ఎవరు చేసుకోవటానికి? అత్యాధునిక ఫిలిం సిటీ ఏర్పాటు యోచన అంట. అత్యాధునిక ఫిలిం సిటీ మరి నిర్మాణం చేసి మరి కనీసము తెలంగాణ ఫిలిం ఛాంబరు బైఫర్కేషన్, తెలంగాణ సినిమా బైఫర్కేషన్ చేయలేదు ఇప్పటిదాకా. అంటే ఫిలిం సిటీ కట్టి ఏం చేస్తావు? ఎవరికి ఇస్తావు ఇక ఆ ఫిలిం సిటీ? రామోజీరావుకి ఇవ్వండి. మళ్ళొక్క నంబర్ 2 రామోజీ ఫిలిం సిటీ. మీకు కావాల్సిన డబ్బులే కదా, తెలంగాణ సమాజం బాగుపడేటటువంటి ఆలోచన లేదు కదా మీకు. ఆయననేమో 1000 నాగళ్ళతో దుందాం ఫిలిం సిటీని అన్నాడు, ఈయననేమో అత్యాధునిక ఫిలిం సిటీ ఏర్పాటుకు యోచన అంట. ఏం చేస్తున్నారండి బాబు, భలే చేస్తున్నారు మీరు, మీ కథ భలే ఉన్నది. చాలా ఏమీ లేదు, పేపర్ల స్టేట్మెంట్లు రావాలా, మొత్తం మీడియాలో మొత్తం టోటల్గా మీడియాలో టోటల్గా అల్చల్ కావాలా, స్టేట్మెంట్లు కావాలా, మీరు నవ్వుకుంటా చల్లగా ఉండాలా. ఏం స్టేట్మెంట్లు అండి ఇవి? జపాన్కు చెందిన దిగ్గజ కంపెనీ మరుబేని తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. 1000 కోట్ల ప్రారంభ పెట్టుబడితో ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. ఈ జనరేషన్లని దిక్కులే దివాన్ లేదు, నెక్స్ట్ జనరేషన్ అంట. ఏం మాట్లాడతారండి? జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం తొలి రోజైన గురువారం కీలకమైన పెట్టుబడుల ఒప్పందాన్ని కుదుర్చుకుంది. టోక్యోలో మరుబేని కంపెనీ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకున్నారు. ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు సంబంధించిన ప్రతిపాదనలు, పెట్టుబడులపై చర్చించారు. అనంతరం ఇప్పుడు కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వమంటే ఇయ్యడు, కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వమంటే ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? రూపాయి వచ్చేది లేదు, పోయేది తప్ప. వాళ్ళకి ఇన్కమింగ్ కావాలా, అవుట్ గోయింగ్ పోయేది వాళ్ళకి అవసరం లేదు. అవుట్ గోయింగ్ పోయేది మొత్తం టోటల్గా క్లబ్స్ చేసి ఇన్కమింగ్ మీద పడ్డారు. ఓన్లీ ఇన్కమింగ్ వచ్చే దాని మీదనే వాళ్ళ దృష్టి, అవుట్ గోయింగ్ మీద అసలే దృష్టి ఉండదు. మీకు ఉద్యోగాలు రావు, పాడు రావు, మన్ను కాదు, మషడం కాదు, గవ్వే ఉంటాయి, గవ్వే కథలు ఉంటాయి. మిమ్మల్ని పట్టించుకునే నాదుడు ఉండడు. దయచేసి తెలంగాణ ప్రజానీకమ, వాళ్ళ దృష్టి అంతా ఇన్కమింగ్, డబ్బులు కావాల వాళ్ళకు. ఆ డబ్బులు కావాలని మీద ఉంటుంది, అవుట్ గోయింగ్ మీద అంటే మీకు ఉద్యోగాలు కావాలనేటటువంటి ఆలోచన లేదు, మీరు బాగుపడాలనేటటువంటి ఆలోచన లేదు, మీరు డెవలప్ కావాలనే ఆలోచన లేదు. మేమిచ్చిన ఇళ్ళల్లనే మీరు ఉండాల, బతకాల తెలంగాణ ప్రజలారా. తెలంగాణ ప్రజలారా, మేమిచ్చిన గవ్వే ఇందిరమ్మ ఇండ్లు గవ్వే ఇందిరమ్మ ఇండ్లు డబ్బా ఇండ్లల్లా మీ జీవితాన్ని కొనసాగించి తిని బతికి చచ్చిపోవాలా మీరు. మీరు ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి లేదు, మీరు మంచి జాగలు కొనుక్కునేటానికి లేదు, మీరు మంచి పెళ్ళిళ్ళు చేయడానికి లేదు, మీ పిల్లగాళ్ళకు మంచి చదువులు చదివించడానికి లేదు, మీరు మంచి ఆరోగ్యం ప్రాబ్లం వస్తే మంచి వైద్యం అందించుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా చేసే బాధ్యత మాది రాజకీయ నాయకులది. మీకు వచ్చేది రానీయము, మాకు వచ్చేది మాత్రం మేము క్యాప్చర్ చేసుకుంటాము. మీ జీవితాలను సంకనాకిపిత్తం బిడ్డలారా. మీరు ఖచ్చితంగా మీరు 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 ఏ జీవితం అయితే కొనసాగిస్తున్నారో అంతకన్నా దరిద్రంగానే ఉండాలి తప్ప మీరు డెవలప్ కావద్దనేటటువంటి కాన్సెప్ట్లో ఉన్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.